Hi friends, welcome to my channel ismart Durga. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టబడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అని చెక్క, ఓకేనా? సో ఈ వీడియో అయితే సూపర్, అసలు ఎంత బాగుంటుంది అని అంటే అంత బాగుంటుంది. Because మేము ఆల్రెడీ ట్రావెల్ వీడియోస్ పెడుతూ ఉన్నాను కదా, ఇది మేము కేరళ వెళ్ళాము. కేరళలో వీడియోస్ అనమాట. ఎలిఫెంట్ రైడ్, ఇంకా కేరళ ఫామ్. అసలు నిజంగా ట్రిప్ కన్నా షాపింగ్కే అసలు ఎంత ఖర్చు అయిందంటే దేవుడా. ఇంకా షాపింగ్ చేస్తున్నప్పుడు ఏమనిపించలేదు, బిల్ వస్తుంది కదా అప్పుడు మాత్రం దట్ ఇంతకీ ఎంత షాప్ అయ్యింది, ఏం షాపింగ్ చేశాను, ఎందుకు అంత అమౌంట్ దేనికి అయింది, అవన్నీ కూడా చెప్పేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి, ఓకేనా? సో మేమైతే చెప్పాను కదా ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని చెప్పేసి అని. ఫుల్గా వీడియో చూడండి ప్లీజ్. నేను డీటెయిల్డ్గా టికెట్స్ కాస్ట్, అడ్రస్ అన్నీ చెప్తూ ఉన్నా. ఎవరు వీడియో చూడరు, ఫుల్గా చూడకుండానే అడిగేస్తూ ఉంటారు. ఇది కేరళ ఫామ్. కేరళ ఫామ్లోకి వచ్చాము. ఇక్కడ మనకి పర్ హెడ్ 60 రూపీస్ ఉంటుంది టికెట్. లోపల ఎలా ఉంటుంది అనేది కూడా నేను అన్నీ చూపిస్తాను. సూపర్ ఉంటుంది అసలు. ఎంత చూసారు కదా, ఎంత క్యూట్ క్యూట్గా అసలు భలే ఉంది. ఎలిఫెంట్ రైడ్కి ఎంత అమౌంట్ అయింది, ఇదంతా అసలు అక్కడ షాపింగ్ చేయొచ్చా, షాపింగ్ వర్తా కాదా, ఇవన్నీ కూడా నేను డీటెయిల్డ్గా అయితే చెప్తాను అనమాట. అసలు పర్ఫ్యూమ్స్, అమ్మో ఏంటి ఇంతింతవి ఎంతున్నాయి ఏంటి అసలు, మామూలుగా కాదులేండి, చెప్తానంతా కూడా. అసలు ఇంకా అలా షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత మేము యాక్చువల్గా మొత్తం ఫామ్ అంతా తిరిగాము. అక్కడి నుంచి ఇవన్నీ చూసుకొని వెళ్ళేసరికి ఆహా, మనల్ని తీసుకెళ్ళటం కూడా వాళ్ళు జీప్లోనే తీసుకెళ్తారు లోపలికి. ఫస్ట్ మనం టికెట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి అక్కడ ఇచ్చేస్తే ఆంధ్ర వాళ్ళందరికీ ఒక వెహికల్ ఇస్తున్నారు. అంటే హిందీ వచ్చా, ఇంగ్లీష్ వచ్చా అలా అనమాట. లాంగ్వేజ్ ప్రకారం కూడా వాళ్ళు అలా తీసుకెళ్తున్నారు. మాకైతే చాలాసేపు వెయిట్ చేయించారు. తర్వాత మేము చెప్పాము, అరే బాబు మాకు హిందీ అయినా పర్వాలేదు, హిందీ వచ్చు మాకు అని చెప్పేసి అంటే అప్పుడు మాకు హిందీ వాళ్ళతోని పంపించారనమాట. సో అదే మీకు ఇప్పుడు ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసాం మేము. కేరళ రూమ్ నుంచి అక్కడి నుంచి మేము ఇంకా ఫామ్కి అయితే వెళ్తూ ఉన్నాం. ఫామ్కి వెళ్ళొచ్చా లేదా అని అంటే డెఫినెట్లీ వెళ్ళొచ్చు. కాకపోతే అక్కడ మనకి ఒక గైడ్ ఉంటారు, మొత్తం హెల్త్ గురించి డీటెయిల్డ్గా ఎవ్రీథింగ్ చెప్తూనే ఉంటూ ఉంటారనమాట వాళ్ళు. అప్పుడు అనిపిస్తుంది అబ్బా ఇవన్నీ అవసరమా అని. బట్ తర్వాత కూడా మంచిదే కదా తెలుసుకుంటే నాలెడ్జ్ అని అనిపించేది అనమాట. సో అది ఇంకా మేము అలా జర్నీ స్టార్ట్ చేసాము.
ఇంకా వెళ్తూ ఉన్నామనమాట. ఇక్కడ మేము ఆల్రెడీ ఒక గైడ్‌ని పెట్టేసుకున్నాం ముందే. ఆ గైడే మాకు అన్నీ కూడా ఎక్కడికెళ్ళాలి, ఏంటి అన్నీ కూడా చెప్తున్నారు. గైడ్ అయితే 500 తీసుకున్నారు. గైడ్‌కి 500 ఇచ్చాము. 2 డేస్ చూపిచ్చారు మళ్ళీ కూడా. పాపం వాళ్ళకి ఏం మిగిలిందా అనేది నాకు అర్థం కాలేదు. చాలా బాధ అనిపించింది. నేనన్నా పోనీలే ఇంకా ఇవ్వాల్సింది కదా అని అనేసంటే, వాళ్ళేం అడగలేదు కదా! అడగలేనప్పుడు ఎందుకు అని చెప్పేసి అన్నారనమాట ఇంకా. ఇంకా మేము ఇక్కడ కేరళ ఫామ్‌కైతే వచ్చేసామనమాట. కేరళ ఫామ్ దగ్గర షాపింగ్ ఉంటుంది. అంటే క్లాతింగ్ ఉంటుంది, స్పైసెస్ ఉంటాయి. అన్నీ ఉంటాయి తెలిసిందే కదా! సో, ఇక్కడ అది అనమాట. ఇంకా టికెట్ తీసుకుంటున్నాము. ఆ గైడే టికెట్స్ కూడా తీసుకొనొచ్చేసారనమాట. అమౌంట్ ఇస్తే ఆయన టికెట్ తీసుకొచ్చేసారు. ఆ రోజు చినుకులు పడుతున్నాయి. ఇది ఎలిఫెంట్ సఫారీదనమాట. మిక్స్‌డ్ ఉంటాయి అక్కడ దగ్గర దగ్గరలోనే. అది కూడా చూపిస్తాను. ఎలిఫెంట్ సఫారీకి టికెట్ ఎంత అసలు ఏంటి అనేది కూడా చెప్తా. ఎలిఫెంట్ బాత్ చేసింది. అదంతా కూడా అసలు ఏదైనా నాకెంత అదృష్టం అనిపిస్తదనంటే ఎలిఫెంట్ బాత్‌కి వేరేగా ఉన్నాయన్నమాట. దానికి చార్జెస్ ఎక్కువగా ఉన్నాయి. సో, అయినా అంత టైం లేదు వద్దులే అని అనుకున్నాము. మళ్ళీ ఇక్కడ చూస్తే ఇక్కడ టికెట్స్ తీసుకుంటున్నాము. ఒక్కరికి టికెట్ ఎలిఫెంట్ రైడ్‌కి ఒక్కరికి టికెట్ 699. సో, 650 699 అనమాట. మొత్తానికి అంతే. ఇంకా టికెట్స్ అయితే తీసేసుకున్నాము. తీసేసుకున్న తర్వాత ఇక్కడికొచ్చి వెయిట్ చేయాలి. అక్కడ ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు వస్తూ ఉన్నారనమాట. ఒక్కొక్కటి అసలు ఎక్కేటప్పుడు అయ్యో! ఎందుకు ఒక మూగజీవిని అలా చేయటం అని అనిపిస్తూ ఉంటది. బట్ ఏమో ఒకసారైనా ఎక్స్‌పీరియన్స్ చేయాలి కదా! మనం ఒక్కరమే ఏం కాదు కదా! అందరూ చేస్తున్నారు కదా! అలా అని కూడా అనిపించిందనమాట. సో, అది మ్యాటర్ అక్కడ. ఇక్కడ అది వెళ్ళి వచ్చింది. వెళ్ళి వచ్చిన తర్వాత చూడండి ఎంత బావుందో కదా! అసలు నిజంగా ఏదో బయటన చూస్తూ ఉండేటప్పుడు వాటిని టచ్ అది చేస్తూ ఉంటుంటే ఎంత ఫీల్ గుడ్ అనిపిస్తూ ఉంటదంటే అసలు ఏమీ అనటం లేదు. చక్కగా పట్టుకొని ఇది చేస్తూ ఎలా చెప్తే అలా వింటుందనమాట. ఎంత అనిపించిందంటే నాకైతే సూపర్ అసలింకా. ఇంక అలాగా ఆల్రెడీ మిగతా వాళ్ళున్నారు. టోకెన్స్ ఇస్తారనమాట మనం టికెట్ తీసుకున్నాక. ఆ టోకెన్స్ పట్టుకొని అక్కడ వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే అప్పుడు మనల్ని తీసుకెళ్తారు. నాకు ఎప్పుడూ కూడా ఇలా ఏనుగు మీద ఎళ్తున్నప్పుడు, ఏవైనా చూస్తున్నప్పుడు ఒక పాట గుర్తొస్తది. ఎలుకలో లాకు కులుకులు కులిసెను, ముక్కు ముల్లాకు ముడిపెను మురిసెను, అమ్మమ్మో అందాలే ఏనుగెక్కిపోతుంటే కళ్ళతో సైగలేవో చేస్తుంది, రాజస్థానీ పిల్ల వయసుకు వన్నెల వచ్చిన వేళ కొనుకులో నాకు కొనుకులు కురిసెను. ఈ పాట ఏ మూవీలో ఉందో మీకు తెలిస్తే మాత్రం నాకు కమెంట్ చేయండి. నాకు సడెన్‌గా ఎందుకో గుర్తు రావట్లేదు. బట్ నాకు ఎలిఫెంట్ ఎక్కి ఇది చేసినప్పుడల్లా నాకు ఆ పాటే గుర్తొస్తదనమాట. సో, మీరు ఏ పాట ఏ మూవీలో ఉందో తెలిస్తే మాత్రం నాకు కమెంట్ చేయండి. ఓకేనా? సో, అది అనమాట. సో, ప్రతి దాన్ని తీసుకెళ్ళి అలా తీసుకొస్తున్నారు. బట్ ఎక్కువ దూరం ఏమీ ఉండదండి. కానీ దానికి 700, 650 700 అంతే. అబ్బా! అనిపించింది. కానీ ప్రతీదీ ఎక్స్‌పీరియన్స్ చేయాలి ఇంత లాంగ్ వచ్చిన తర్వాత అని చెప్పేసి అని ఇంకా మేము తీసుకున్నామనమాట. మొత్తం పిల్లలు నేను కూడా తీసుకున్నాము. ముగ్గురికి అనని. పిల్లలకి వేరేగా, పెద్దవాళ్ళకి వేరేగా ఏం లేదు. అందరికీ సేమ్ టికెట్సే అనమాట. ఇది అంట చాలా పెద్ద ఏనుగంట. ఆ దంతాలు చూసారా ఎలా ఉందో?
ఓ.
అది భలే చేసింది అక్కడ. ఎంత బావుందో అసలు. అంటే నాతో పాటు మీరు కూడా చూస్తారని నేను ప్రతి చిన్న క్లిప్‌ని కూడా యాడ్ చేస్తూ వచ్చాననమాట. సో, అదే నాకు భలే నచ్చింది. ఇదంతా ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతే, ఆ లోపలికి ఆ చెట్లు కనబడుతున్నాయి కదా! లోపల వరకు తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ తీసుకొస్తారనమాట. సో, అది ఇంకా మేమైతే ఇక్కడ ఎక్కేసాము.
ఏ ఇవాళ ఇటు చూడు.
ఎక్కేటప్పుడు దాని బాడీ చాలా విడ్త్ ఎక్కువ ఉంటది కదా! సో, అందుకని చెప్పి కాళ్ళైతే అమ్మా!
ఏ ఇవాళ చూస్తాం అగో.
అసలు ఎలా అనిపించిందంటే అలా అనిపించింది. హార్సు, క్యామెలు కొంచెం పర్వాలేదేమో కానీ దీని బాడీ హెవీగా ఉంటది కదా!
చూడు చూడు.
లెగ్స్ కాళ్ళైతే పెయినొస్తాయి మనకి కొంచెం. తొడలు దగ్గర పట్టేసినట్టు, థైస్ పట్టేసినట్లాగా అలా అనిపించింది. Because వాళ్ళు పిల్లలు కదా! వాళ్ళు ముందు కూర్చున్నప్పుడు నెక్ దగ్గర నుంచి బాడీ సన్నగా ఉంటది. బాడీకి ఇలా వచ్చేసరికి విడ్త్ ఎక్కువ అవుతది కదా! సో, అదే అనమాట అక్కడ అయింది అలా. ఇంకా అలా మేము ఎళ్తూ ఉన్నాము లోపలికి. యాక్చువల్లీ వర్షం పడుతుంది.
ఓ.
నేను మొబైల్‌కి కవరేజా అనమాట. చిన్న చిన్న ఇది వేస్తుంది. అందుకనే కొంచెం అంత క్లారిటీ రాలేదు. బట్ అందులోని ఎలిఫెంట్ అలా ఊగుతూ, ఊగుతూ నెమ్మదిగా ఇలా నడుస్తూ అడవి కదండీ!
నాకేమనిపించలే. అవునా?
చూసారు కదా! రోడ్డు కూడా ఫస్ట్ ఎలా ఉందో తడి తడిగా అలా ఉండటం వల్ల కూడా కొంచెం గతుకులు దీంట్లోని కొంచెం షేక్ ఇదయింది. మళ్ళీ తర్వాత దాన్ని కూడా అంటారు వీడియో సరిగ్గా తీయరు, షేక్ అవుతుంది ఇది అని. వీడియో సరిగ్గా తీయరు అనేమీ కాదు. ఇప్పుడు ట్రావెల్‌లో ఉండేటప్పుడు ఎలా ఆ టైంకి తీయాలి అని ఐడియా రాదు. తీసిన క్లైమేట్ ఎలా ఉంటుందో తెలియదు. అన్నీ ఉంటాయన్నమాట. అన్నీ ఆలోచించాలి. అప్పటికి నేను అంత చేతిని అంత లాంగ్ పెట్టి తీస్తూ ఉంటే నాకు చెయ్యి ఎంత నొప్పొచ్చిందో, కిందన కాళ్ళు పెయినొస్తున్నాయి. పైనేమో ఈ చెయ్యి కూడా నొప్పొస్తుందనమాట. ఇంకా అలా సైడ్‌కి ఇలా చూస్తూ ఉంటే నాకు తల కూడా ఇలా సైడ్‌కి ఒక పక్కలాగా అనిపించింది. చూసారా మేము ఇలా ఎళ్తూ ఉంటే అదొస్తుంది. ఎంత బావుందో.
ప్రతిదీ. బట్ చాలా చాలా బావుంటది రైడ్ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి. ఎవరైనా కేరళ వెళ్తే మాత్రం ఎలిఫెంట్ రైడ్‌ని ట్రై చేయండి. అక్కడ కేరళ వాళ్ళ డాన్స్ ఇవి ఉంటాయి కదా! అవి కూడా షోస్ ఉంటాయి. బట్ అది మేము తీసుకోలేదు. ఎందుకంటే మాకు అంత టైం కూడా లేదు. That two shows అంటే మనం టీవీల్లో వాటిల్లో కూడా ఎలా అయినా చూడొచ్చులే ఇంకా అని చెప్పేసి ఎందుకులే ఇవైతే ఎక్స్‌పీరియన్స్ కదా అని. బట్ అది కూడా చాలా చాలా బావుంటదంట. గైడ్ చెప్పారు. కానీ మాకు టైం లేక మేము వెళ్ళలేదు అంతే. సో, అదే అనమాట. ఇంకా ఇక్కడి నుంచి అలాగా లోపలికి ఫారెస్ట్ లోపలికి ఇంకా ఎలిఫెంట్‌కి బాత్ చేయించొచ్చు మనం.
ఇవాళ దియాన్ చిట్టు చూడండి.
మనకి ఎలిఫెంట్ బాత్ చేయిస్తదంట. అంటే దాని వాటర్‌ని స్ప్రింకిల్ మన మీద స్ప్రింకిల్ చేయటం ఇది కూడా ఉంది. బట్ దానికైతే 2000 చార్జెస్ అన్నారనమాట. బాబోయ్! 2000 ఎందుకులే అని చెప్పేసి అని ఇంకా మేము తీసుకోలేదు. కానీ ఎంత లక్ అంటే నిజంగా అక్కడ మేము వెళ్ళే టైంలోనే ఎస్పెషల్లీ మమ్మల్ని రైడ్‌కి తీసుకెళ్ళే టైంలో ఈ ఎలిఫెంట్‌ని రెస్ట్ ఇస్తున్నారనమాట. అంటే ఫుడ్ పెడుతున్నారక్కడ, బాత్ చేయిస్తున్నారు. అదే అక్కడ వాటర్ తాగుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తే దానికి పైపుతో వాటర్ పెడుతున్నారనమాట అసలు. ఇలాంటివి చూసేటప్పుడు ఎంత బావుంటుంది గదా! ఇక్కడ పక్కన దానికి ఫుడ్ కూడా వండుతూ ఉన్నారనమాట. ఇక్కడ చూసారా? అది వాటర్‌ని తీసుకొని ఎలా పైన బాడీ పైన ఏసుకుంటుందనమాట. స్నానం చేస్తుంది. యాక్చువల్లీ నేను చెప్పాను కదా! మేము వెళ్ళిపోతున్నప్పుడు అది చేస్తున్నారనమాట. అంటే నేను బ్యాక్ తిరిగి మరీ వీడియో తీశాను. Because అది నాకైతే అసలు వీడియో తీయాలని కూడా లేదు. అంత చూస్తూ ఎంజాయ్ చేయాలనిపించింది నాకు. కానీ మీరు కూడా చూస్తారు కదా! అని చెప్పేసి అని ఎంత అసలు అది భలేగా అసలు అది తీసుకొని ఇంకా చేసుకుంటుందనమాట అసలు. ఎంత అనిపించిందంటే అలా చూడండి చూడండి. అదిగో వాటర్‌ని ఎలా పోసుకుంటుంటుందో అలా నీటి తీసుకొని మళ్ళీ బాడీ మీద పోసుకోవడం. అసలు వావ్! అసలు ఇలాంటివి ఎంత అయినా మనకి నిజంగా నాకు చాలా లక్కీ అనిపించింది. ఎంత అబ్బా! అసలు ఎంత హ్యాపీ అయ్యానంటే నేను నిజంగా ఫస్ట్ అయితే అయ్యో! ఏంటి ఇంత దూరానికి 700 ఇలా అలా అనుకున్నాననమాట. తర్వాత వీటన్నిటిని చూసేసరికి అనిపించింది, ఎంత పెట్టినా ఖర్చు తప్పు లేదులే అబ్బా! అని అనిపించిందనమాట. సో, అలా తీస్తూనే ఉన్నాను. బ్యాక్ బ్యాక్ తిరుగుతూ తిరుగుతూ తీస్తూ ఉన్నాననమాట. అసలు అదిగండి చూసారా ఎంత చేస్తుందో అసలు బాత్. సూపర్ కదా అసలు. దాని తర్వాత ఫుడ్ కూడా పెట్టారు దానికి. బట్ ఇంకా మేమిక్కడున్నాము. అది అక్కడుంది. నేను చెయ్యి బ్యాక్ పెట్టి అలా తీసా అనమాట. సో, అది.
ఇంకా మేము తర్వాత కేరళ ఫామ్‌కైతే వచ్చేసామనమాట. అంటే ముందు మేము ఎళ్ళాం కదా! ఇలానే వాళ్ళు జీప్‌లో తీసుకొనెళ్తారు మొత్తం. అక్కడికెళ్ళిన తర్వాత ఇక్కడ డ్రాప్ చేసేస్తే మనకి అంబ్రెల్లాస్ కూడా ఇస్తారు. వర్షం పడుతుంది కాబట్టి. ఈయనే మా గైడ్ అనమాట. చెప్పాను కదా! ఒక్కొక్కరికి గైడ్ ఇచ్చారు అలా అని చెప్పేసి అని. ఇవన్నీ కేరళ ఫామ్‌కి ఇంకా టైం పడుతుందన్నారని ఫస్ట్ ఎలిఫెంట్ సఫారీకెళ్ళి వచ్చేసి మళ్ళీ ఇప్పుడు కేరళ ఫామ్‌కి వెళ్తున్నామనమాట. ఇంకసలు అన్నీ ఇంకా హెల్త్ కాన్షియస్ మొత్తం అన్నీ చాలా డీటెయిల్డ్‌గా చెప్పారు ఆ గైడు. ఆఫ్‌కోర్స్ అవన్నీ మనకి తెలుసు. కాకపోతే వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మనం వినాలి. ఇంకా అక్కడ కేరళలో మెయిన్ థింగ్ ఏంటి, స్పెషల్ ఏంటి అనంటే కేరళ శారీస్ ఇంకా స్పైసెస్ కదా! ఆ స్పైసెస్ అక్కడే ఇదవుతాయి కాబట్టి మంచిగా చాలా అక్కడ చెట్లు అవన్నీ కూడా చూపిచ్చారనమాట. ఇంకా మిరియాల చెట్లని, లవంగాలు ఇవన్నీ ఉంటాయి కదా! అశ్వగంధ, శిలాజిత్. ఇవి ఇప్పుడు ఎక్కువ అశ్వగంధ, శిలాజిత్తు ఇవన్నీ ఎక్కువ యూజ్ చేస్తున్నారు గదా! ఆయుర్వేదిక్ మెడిసిన్ ఇదంతా కూడా. సో, అవన్నీ కూడా ఇంకా చూపిచ్చారనమాట. మధ్యలో చిన్న చిన్న క్లిప్స్ అయితే నేను యాడ్ చేస్తూ ఉన్నాను. సో, అంతే అది అని. ఇంకా తర్వాత అలాగా ఇంకా ఫామ్‌లోకెళ్ళిపోయాము. ఫామ్‌లోకెళ్ళిన తర్వాత అసలు ఎంత బావుంటుందంటే చూసారు కదా! లోటస్‌లు ఇంకా రాలేదు. బట్ ఎక్కడో ఒక్కొక్కటి 2 ఉన్నాయి. బట్ ఎంత బావుంది అనంటే అక్కడ మధ్యలో కూర్చోవడానికి షెల్టర్స్ కానీ, ఏదైనా ప్రకృతి అంతే అంతే కదా! ఆర్టిఫిషియల్ ఎక్కడా కనబడదు. అక్కడ ప్రకృతి ఇచ్చిన చెక్కలతోనే వాటితోనే అక్కడ ఒక షెల్టర్ ఏసేసారనమాట. అలా మనం నడుస్తూ ఉండేటప్పుడు ఆళ్ళిచ్చిన అంబ్రెల్లా కూడా గ్రీన్ కలరే. అంత ప్రకృతి ఇది. నా చేతిలో ఉన్నదేమో మొబైల్ కవరు తడిచిపోకుండా ఉంటుంది అని చెప్పేసి అది అనమాట. మనం ట్రిప్‌కెళ్ళేటప్పుడు అసలు నేను ట్రిప్‌కెళ్ళేటప్పుడు ఎలా సర్దుకోవాలి? ఏంటి అది వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అంతా హడావిడి హడావిడి అయిపోయింది. ఇంక నేనేం తీస్తాను. సో, అలా అనమాట. ఇక్కడ ఏంటో డిఫరెంట్ డిఫరెంట్‌గా ఫ్లవర్స్ అని ఎలానో ఉన్నాయన్నమాట. అదే నేను చెక్ చేస్తూ ఉన్నాను. ఎంత బావుందో గదా! అలా అని చెప్పేసి అని. డిఫరెంట్ అన్నీ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. మన సైడు ఏమి చూడలేనివి అవన్నీ కూడా అలా ఉంటాయి కదా! ఇక్కడ చూడండి ఎంత బావున్నాయో ఆ డక్ బాతులైతే చిక్ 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 అని సౌండ్‌లు చేసుకుంటూ దాట్ల కోసం చిన్న ఒక పాండ్ లాగా కట్టి భలే చేశారనమాట. ఇంకా రాబిట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ గైడ్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా అక్కడ మళ్ళీ ఒక లోపలికి వెళ్ళేటప్పుడు ఒక బ్రిడ్జ్ లాంటిది దాంట్లోనే అంటే ఒక ఫారెస్ట్ థీమ్ అనమాట. ఎంత బావుంటుందంటే ఫారెస్ట్ థీమ్‌లో ఉండేటప్పుడు కదా! అన్నీ ఏ మెడిసిన్ దేనికి యూజ్ చేస్తారు? ఎలా యూజ్ చేస్తారు? ఏ చెట్టు నుంచి వస్తుంది? ఇక్కడ బర్డ్స్‌కి ఎలా పెట్టారో చూడండి. కేరళ అంటేనే బనానాస్ కదా! బనానాస్, కోకోనట్ ఇవి స్పైసెస్ అన్నీ ఫేమస్ కదా! బనానాస్‌లో కూడా red banana, green banana, yellow అన్నీ చాలా చాలా వెరైటీస్ అయితే చూపించారనమాట.
సో, ఇవన్నీ కూడా మొక్కలు కూడా చెప్తూ ఉన్నారు. ఇది లవంగాలని, యాలకులని, మిరియాలని, అశ్వగంధ అని, శిలాజిత్ అని ఇవన్నీ కూడా ఆ ప్లాంట్స్ అన్నిటిని కూడా చూపిచ్చి మాకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. ఎళ్ళిన ప్రతి ఒక్కరికి ఒక అంబ్రెల్లా ఇచ్చారు. ఇక్కడ రాబిట్స్ ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే భలే అన్నీ వైట్‌గా, గోధుమ కలర్‌లో, ఇంకా బ్లాక్‌గా మంచిగా భలే ఉన్నాయబ్బా అసలు. అక్కడ వాయిసు రా‌గా పెడదాము మీకు అనిపిస్తూ ఉంటది వాటి సౌండ్స్ అవన్నీ. బట్ చుట్టూ ఉన్న సౌండ్స్ వల్ల మళ్ళీ మీకు ఇరిటేషన్ వస్తదేమో, చిరాకు అనిపిస్తదేమో అని నేను వాటిని తీసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ, బట్ ఆ సౌండ్స్ కానీ వింటూ ఉంటే భలే అనిపిస్తది కదా! సో, అదే అనమాట. ఇంకా అక్కడి నుంచి మేము మొత్తం ఫామ్ అంతా తిరుగుతూ, ఆయన చెప్పినవన్నీ వింటూ అలా చేస్తూ ఉన్నామనమాట. ఎంత బావుందంటే ఇది ఇక్కడ రెడ్ బనానా అని చూపిస్తూ ఉన్నారాయన. అదే దాని గురించే మాట్లాడుతూ వింటూ ఉన్నాము. ఇంకా అక్కడ లోపల మనకి పార్క్ కూడా ఉంది. పార్క్, జారుడు బల్ల, ఉయ్యాలలు అన్నీ ఉన్నాయన్నమాట. మనం అసలు ఇంకా ఉయ్యాల చూస్తే ఆగం కదా! అసలు ఇంకా ఆగలేక ఆగమాగం అయ్యి ఇంకా ఉయ్యాల ఊగడానికి రెడీ అయిపోయాను. బట్ ఊపే వాళ్ళు ఎవరూ లేరు. సో, అరే ఊపండ్రా, ఊపండ్రా అని అడుక్కుంటూ ఉన్నాను. అయినా సరే ఎవ్వరు ఊపట్లేదు. సో, ఇంక నేనే అలా ఊపుతూ ఊపుకుంటున్నా అనమాట. మనం ఊపుకున్నా సరే కొంచెం ఇదవుతూ ఉండేసరికి ఫుల్ ఫాస్ట్ అవుతది కదా! అలా అని చెప్పేసి అని. అది అనమాట. ఎంత బావుందంటే అక్కడ ప్రకృతిలో ఉయ్యాల ఊగుతూ ఉంటే నాకు చాలా ఇష్టం ఉయ్యాల. ఎందుకో నాకు తెలీదు. అంత పిచ్చి నాకు ఉయ్యాల ఊగటం అంటే. That two ఇలాంటి ఉయ్యాలలు ఉంటే ఇంకా నాకు ఇంకా ఫుల్ హైట్‌కెళ్ళటం అవన్నీ కూడా చాలా ఇష్టం అనమాట. సో, అలా మంచిగా ఉయ్యాల ఊగుతూ అన్నీ ఎంజాయ్ చేస్తున్నా. గైడ్ అన్నీ చెప్తున్నారు. సర్లే మీరు చెప్పుకోండి. నేను ఈలోపు ఉయ్యాల ఊక్కుంటా అని చెప్పి నేనొచ్చేసి ఇక్కడ ఉయ్యాల ఊగుతున్నా అనమాట. సో, అలా అంతా ఎక్స్‌ప్లనేషన్ అన్నీ చూపించేసిన తర్వాత మనం బయటకొస్తే అక్కడ షాపింగ్స్ ఉంటాయన్నమాట. అక్కడ తేనె అసలు ఎన్ని ఇది అంటే రియల్‌గా ఉన్నవి. కేరళ ఫామ్ దీనికొచ్చాము ఇక్కడికి. ఈ షాపింగ్ ఎంత అంటే మొత్తం స్పైసెస్, షాంపూలు అన్నీ ఏ టు జెడ్ అనమాట. ఏమీ దొరకందంటూ ఏమీ లేదనమాట. మసాజ్‌కి కావాల్సిన ఆయిల్స్, బాడీ మసాజ్ ఆయిల్స్ అన్నీ ఉన్నాయి. సో, ఇవి మేము తీసుకున్నవైతే అండి ఐటెమ్స్ అన్నీ కూడా ఒక దగ్గర పెట్టాము. That two ఒక బ్రహ్మి టాబ్లెట్స్ అని చెప్పి అవి చాలా చాలా మంచివంట. పిల్లలకి తీసుకున్నాను నేను అదైతే. ఆ ఒక్క బాటిలే 2500 పడింది నాకు. అదే అనమాట. ఇప్పుడు వైట్‌ది పెట్టారు కదా! అది 2500 పడింది. ఇది మొత్తం అన్నీ కూడా ఇలా ప్యాక్ చేయించేసాము మేము నీట్‌గా. ఇంకా అక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తూ ఉన్నాను. నేను కేరళలో ఏం తీసుకున్నానో ఆ షాపింగ్ కూడా వేరే వీడియో ఒకటి పెడతాను. Because ఎవరికైనా యూస్ అవ్వచ్చు కదా అని చెప్పేసి. మాకు అక్కడ షాపింగ్‌కి 20,000 అయిందండి. 20,000 అవన్నీ కూడా ఆ అట్టపెట్టెలో ఉన్నదంతా కూడా 20,000. ఏంట్రా బాబు! ఏంటి కొనేసామా అనుకుంటే స్పైసెస్, మిరియాలు, యాలకులు, లవంగాలు, అన్ని పొడులు తీసుకున్నాననమాట. చాలా చాలా బావుంటాయి. పొడులైతే సూపరున్నాయి. మేము యూజ్ చేస్తున్నాం కూడా. ఆయన ముందే చెప్పారు, మంచివే కదా! పర్లేదు కదా! అని ఎన్ని సార్లు అడిగానో నేనైతే. ఆయన చెప్పారు, ఆర్యభవన్ మనం టెంపుల్స్‌లో అన్న అన్న సంతర్పణ పెట్టేటప్పుడు తిరుపతిలో అలాంటక్కడ సాంబార్ పొడి, సాంబార్ స్మెల్ డిఫరెంట్ ఉంటది గదా! సో, అలా ఉంటదండి ఆ పొడి అన్నారు. నిజమా? కాదా? అనుకున్నాను. బట్ మేము తీసుకొచ్చి వండిన తర్వాత నిజంగా సేమ్ అదే ఫ్లేవరు. ఎంత మంచి స్మెల్లు, ఎంత బావుందో టేస్ట్ అయితే. మీరెవరైనా కేరళ ఎళ్తే మాత్రం కేరళ ఫామ్‌లో ఉన్న ఈ షాప్‌లోని తీసుకోండి. బట్ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే ఆర్గానిక్ అని చెప్తూ ఉంటారు. అంటే మనకి ఎక్కడైనా ఆర్గానిక్ అంటేనే మనం ఎక్కువ కాస్ట్ ఉంటది కదా! సో, అక్కడ అనేసరికి ఇంకా ఎక్కువ ఇది ఉంటుంది కాబట్టి ఇంకా మేమైతే అన్ని షాపింగ్ అంతా అయిపోయాక మేము రిటర్న్ స్టార్ట్ అయిపోయామనమాట. ఇంకా నేను కేరళ శారీస్ ఇవి కూడా అన్నీ తీసుకున్నా. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఆర్ వీడియో తీయలేదనుకుంటాను. ఏమో ఎక్కడో మిస్ అయిందో ఏమో నాకు ఐడియా లేదు. ఉంటే మాత్రం నేను ఏం తీసుకున్నాననేది కూడా నేను చూపిస్తాను. మొత్తం నాకు షాపింగ్‌కి, కేరళలో షాపింగ్‌కి అలాగా నేను శారీస్ ఇవన్నీ తీసుకునేసరికి 35,000 అయిందనమాట. షాపింగ్, ఓన్లీ షాపింగ్‌కి. అసలు ట్రిప్‌కే బెటరేమో అనిపించింది ఇంకా నాకు. సో, అలా అని చెప్పేసి ఇంకా Kerala farm, elephant safari, shopping అన్నీ చూసుకున్న తర్వాత అక్కడికెళ్ళేసరికి ఒక వ్యూ పాయింట్ ఉంటుందనమాట. ఆ వ్యూ పాయింట్‌కొచ్చాం. వెనకాతల చూసారా? ఆ తెల్లటి మబ్బుల వెనకాతల నేను నల్లటి <laughs> దీన్ని వేసుకొని ఎంత కనబడుతుందో అసలు. తెలుపు, నలుపు ఏదైనా డెడ్లీ కాంబినేషన్ కదా! సో, అలా అని చెప్పేసి అని ఆ పైకి వెళ్ళి అలా కొంతసేపు మంచిగా వ్యూను చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నా. మళ్ళీ నేను మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంతకీ ఈ వీడియో ఎలా ఉంది? ఏంటి అనేది కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేసేయండి. ఓకేనా? ఇంకా నేను పాడిన పాట ఏ సినిమాలో ఉందో కూడా గెస్ చేస్తే మాత్రం కమెంట్ చేయండి. ఓకేనా? నా డ్రెస్ ఎలా ఉంది? బాగుంది కదా! Super. Obviously black combination, black అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు కదా! సో, ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ismart.